సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, నవంబర్ మూడు రెండు వేల పదహైదు. ప్రశ్న: మానవుని దుఃఖమునకు కారణము ఏమి స్వామి? సమాధానము: ఈనాటి మానవుడు దేహమే తానని భ్రమించి తాను జీవుడనని, దేవుడు భిన్నమైన వాడని భావిస్తున్నాడు. తద్వారా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి దేహమే నిత్యసత్యమని భావించి దేహాభిమానము చేత వాంఛలను పెంచుకొని దుఃఖానికి గురి అవుతున్నాడు. తాను కాని మనస్సును తానుగా భావిస్తున్నాడు. సమస్త విచారములకు, ఆశలకు నిలయమైన మనస్సు చేతనే మానవుడు సంసారములో బంధించబడుతున్నాడు. ధన, కనక, వస్తు, వాహనాదులే ప్రధానమని భావించి వాటిని సంపాదించే నిమిత్తం మానవుడు అహర్నిశలు శ్రమిస్తున్నాడు. తద్వారా శాంతిని కోల్పోతున్నాడు. మానవుడు తన వాంఛలను తీర్చుకునే నిమిత్తమై ఇతరులను ఆశ్రయిస్తున్నాడు. ఆ వాంఛలు నెరవేరితే వారిపై రాగమును, నెరవేరకపోతే వారిపై ద్వేషమును పెంచుకుంటున్నాడు. ఈ బాధలన్నింటికీ మూలము దేహాభిమానమే. సాయిరామ్.